హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గుండెనిండా గుడిగంటలు సీరియల్ చూడబోతున్నాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈరోజు మన మీనా అండ్ బాలు వల్ల ఫస్ట్ నైట్ జరుగుతుంది. ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. మీనా బాలుని హక్ చేసుకుంటుంది. బాలు కూడా మీనాని హక్ చేసుకుంటాడు. అంతలోపే ఇద్దరు బెడ్ మీద పడుకుంటారు. అంతలోపే మన బాలు వాళ్ళ మమ్మీకి ఒక కల వస్తుంది. సడన్గా లేచి గట్టిగా అరుస్తుంది. వాళ్ళ హస్బెండ్ కూడా లేస్తాడు. అప్పుడు ఏంటి ఏంటి ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే, ఏమో జరగబోతుందండి, ఏమో జరగబోతుందండి, నాకు పెద్ద ఒక పీడకల వచ్చేసిందండి, నా నెత్తి మీద ఒక బండ పడినట్లు నాకు పీడకల వచ్చేసిందండి, ఏమో జరగబోతుందండి, ఏమో జరగబోతుందో, నేను ఆ కలలో చచ్చిపోయానండి, నా మీద అమ్మవారిలాగా వచ్చి భరతనాట్యం చేస్తుందండి, నేను చచ్చిపోయానండి అంటే, అయ్యో ఈ కలలో నేనుంటే ఎంత బాగుండు అంటాడు వాళ్ళ హస్బెండ్. అంటే కన్నా ఎందుకండి ఎందుకు అంటే, అయ్యో నువ్వు చావడం నేను చూడకపోయానే అని చాలా బాధగా ఉంది అని అంటాడు. అంటే చాలండి చాలు ఇంకా మీరు, అయ్యో నాకు ఏమో జరగబోతుందండి, ఏమో జరగబోతుంది, నాకు కల వచ్చిందండి, నాకు చాలా భయంగా ఉందండి, నాకు చాలా భయంగా ఉందండి అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ నుండి ఏం కాదులే అది కల కానీ నిజం కాదులే అని చెబుతూ ఉంటాడు. అంటే అయినా కూడా తను ఏమీ అనుకోకుండా నిజంగా ఏదో జరగబోతుందండి జరగబోతుందండి, అదే వచ్చింది ఇదే వచ్చిందని చాలా చాలా అంటే చాలా చాలా చెప్తుంది. అలా చూసేసరికి మన మీనా బాలు పడుకుంటాడు. మీనా లెగుస్తూ వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూస్తే వాళ్ళ ఫస్ట్ నైట్ అయిపోయిందని తెలిసిపోయింది. ఇద్దరు హ్యాపీగా గడిపి లేట్గా లేచి మీనా స్నానం చేసి బయటకు వస్తుంది. అంతలోపే వాళ్ళ అత్తయ్య రెడీ అయ్యి హాల్లో కూర్చొని ఉంటుంది. ఏంటే ఇప్పుడు వస్తున్నావు, తల స్నానం చేసి ఇంత ఆనందంగా వస్తున్నావు టిక్ టిక్ అని, నైట్ ఏమో పిల్లిలాగా పడుకొనేసి పొద్దున్నే ఏమో జింకలాగా ఎగురుకుంటా వస్తున్నావు అని అనుకుంటా ఉంటుంది. రాత్రి ఒక పూట వీడు తినిపించేసరికి దీనికి రెక్కలు వచ్చాయేమో అని అనుకుంటా ఉంటుంది. మీనా అమ్మ హ్యాపీగా పైనుంచి స్నానం చేసి దిగేస్తూ ఉంటుంది. ఏ ఆగు ఆగు నువ్వంటే ఎక్కడికి అని అడుగుతుంది వాళ్ళ అత్తయ్య. అంటే ఇక్కడికే అంటుంది మీనా. అంటే అదే ఎక్కడికి అంటే ఇక్కడికే అంటుంది మీనా అంటుంది. అలా అంటుంటే ఏంటే చాలా హ్యాపీగా ఉన్నావు అది ఇది అంటుంది వాళ్ళ అత్తయ్య. లేదు నేను పూజ చేసుకోవాలి అంటే, లేదు లేదు ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళి వంట చెయ్యి, నువ్వు వెళ్ళి టిఫిన్ చెయ్యి, కాఫీ పెట్టు అని అంటుంది వాళ్ళ అత్తయ్య. అంటే లేదు లేదు నేను ఫస్ట్ పూజ చేసేసి దీపం పెట్టేసి నేను దేవుణ్ణి మొక్కాలి అంటుంది మీనా. అంటే కన్నా వాళ్ళ అత్తయ్య లేదు లేదు నువ్వు వంట చేయిపో, ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఇంట్లోకి వచ్చి అంటే ఆపండి అత్తయ్య ఆపండి నేనే చెప్తాను, నీ అలగా జనం అంతా ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా అప్రదిష్టం అయిపోయింది, నువ్వు పూజ చేస్తే అప్రదిష్టం అవుతుంది అది ఇది అని అంటూ ఉంటుంది. కానీ మీనా చెప్తుంది వాళ్ళ అత్తయ్యకి, ఏంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఈరోజు, ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వే మాట్లాడుకుంటున్నావు, నువ్వు నువ్వే నవ్వుకుంటున్నావు లోపల లోపలే అని అంటూ ఉంటుంది మీనా. అని వాళ్ళ అత్తయ్య మీనాని అంటూ ఉంటుంది. మీనా అదేం లేదు అదేం లేదు అని అంటూ ఉంటుంది. మీకు చిటికెలో చేసి పెడతాను అత్తయ్య టిఫిన్ కాఫీ, కానీ నేను ఫస్ట్ దేవునికి పూజ చేసుకోవాలి అని చెబుతూ ఉంటుంది పూజ మన మీనా. ఏంటే ఒక్కో పూట వాడు తినిపించేసరికి నీకు రెక్కలు వచ్చాయా, మాటలు ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. అంటే అదేం లేదు అత్తయ్య, నేను ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాతనే టిఫిన్ చేస్తాను అని అంటూ ఉంటుంది మన మీనా. ఏంటే మాటకు మాటకు సమాధానం చెప్తున్నావు నువ్వు అని అంటుంటుంది వాళ్ళ అత్తయ్య. అదేం లేదత్తయ్య, నేను పూజ చేసుకున్న తర్వాత మీరు చెయ్యరా, తలస్నానం చేస్తే పూజ అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యను మీనా. అంటే నేను చేస్తానే, నేను చేయడం ఒకటి నువ్వు చేయడం ఒకటేనా, నువ్వు చేయొద్దే అంటూ ఉంటుంది. అంతలోపే ఏంటి అలా సిగ్గుపడుతున్నావు నువ్వు, ఎలా సిగ్గుపడుతున్నావు అంటూ ఉంటుంది. అంతలోపే మన బాలు కళ వచ్చేసి లేచేసి ఏ అయ్యో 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 అంటూ ఉంటాడు. అంతలోపే వాళ్ళ నాన్న మీనా అక్కడికి వస్తారు. ఏమైందిరా ఏమైందిరా వీడికి అని వస్తూ ఉంటారు. వస్తే కన్నా ఏమైందంటే, అయ్యో నాన్న నాకు నలుగురు పిల్లలు పుట్టేశారు నాన్న, మీనాకు నాకు నలుగురు పిల్లలు పుట్టేశారు, మీనా నువ్వు ఇక్కడే ఉన్నావా, హాస్పిటల్ థియేటర్లో ఉన్నావు కదా, నువ్వు ఎప్పుడొచ్చావు బయటికి అని అంటూ ఉంటాడు. అయ్యో నాన్న నాకు నలుగురు పిల్లలు పుట్టారు నాన్న, నేను పెంచలేను నాన్న అంటే, మిమ్మల్ని పెంచలేదారా, నువ్వు కను నేను పెంచుతాను అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. మీనాకు నలుగురు పిల్లలు పుట్టారు నాన్న, నలుగురు పిల్లలు పుట్టారు నాన్న, నువ్వు కనురా నేను పెంచుతాను, దాంతో ఏముంది, మిమ్మల్ని పెంచాను కదా నలుగురిని, మీ పిల్లల్ని నేను పెంచలేనా అంటూ ఉంటాడు. అయ్యో ఇలా జరిగిపోయింది ఏంటి అని బాలు చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలోపే ఏమైందిరా ఏమైంది నీకు ఏమైంది నీకు అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఏం లేదులేండి మామయ్య, తనకేదో కల వచ్చేసింది అని అంటూ ఉంటుంది మీనా. అంతలోపే మీనా బాలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది అయ్యో రాత్రి ఏమైంది ఏమైంది అయ్యో నా బ్రహ్మచర్యం ఏమైంది అని అనుకుంటూ ఉంటాడు బాలు. వాళ్ళ అత్తయ్య ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో జరిగింది ఏదో జరిగింది ఏదో జరిగింది, కంపల్సరీగా ఇదేదో సిగ్గుపడతా ఉంది, ఏదో జరిగింది, వీడు ఈ బండోడికి దీంతో సంసారం చేసే ఇది లేదు అని అనుకుంటూ ఉంటుంది. అంతలోపే మన బాలు బాత్రూంలో నిలబడుకొని అయ్యో ఏమైందిరా నీకు, నీ బ్రహ్మచర్యం అంతా ఏమైందిరా నీకు, ఇలా చేసావు అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళ అత్తయ్య ఏం ఆలోచిస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి అలా అరుస్తున్నావు అంటే చెప్తుంది వాళ్ళ అత్తయ్య, నాకు మార్నింగ్ నుంచి కాఫీ పడలేదండి, ఆకాశంలో ఆశల హరివిల్లు అని సాంగ్ పాడుకుంటూ తిరుక్కుంటూ ఉంది మీ కోడలు, నాకు కాఫీ ఇవ్వలేదంటే అయ్యో అత్తయ్య అత్తయ్య అనేసి కాఫీ తెస్తుంది. అదో మీనా కాఫీ తెచ్చింది అంటూ ఉంటుంది. లేట్ అయిపోయింది అత్తయ్య ఏమనుకోవాకండి అంటే అది తనలో తనే నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది, సిగ్గుపడుతూ ఉంది కాఫీ అడిగితే అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. తను హ్యాపీగా ఉంది, తను హ్యాపీగా ఉంటే నీకేంటి బాధ అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. అంతలోపే రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. బాలు వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి మీనా ఏమన్నా చెప్పిందా మీకు అంటాడు. అంతలోపే వాళ్ళ నాన్న ఏమీ చెప్పలేదురా అంటాడు. అయ్యో ఏమండి రండి రండి అని పిలుచుకెళ్తుంది మీనా. అంతలోపే మన మీనా బాలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోపే మన రోహిణికి వాళ్ళ అత్తయ్య, నువ్వే ఫస్ట్ బిడ్డను కనాలి, నువ్వే ఫస్ట్ బిడ్డను కనాలి, నువ్వు బిడ్డను కని నా చేతిలో పెట్టాలి, నువ్వే ఫస్ట్ బిడ్డను కనాలి అని వాళ్ళ అత్తయ్య చెబుతూ ఉంటుంది మన రోహిణికి. రేపటి ఎపిసోడ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. Please subscribe to my channel guys, please like, share and subscribe.